ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. రమణ కీర్తనం, రమణ గద్యము. ఓం రిక్తస్య రిక్త వాస్తవ స్వరూపాయ నమో నమః. ఓం ఆత్మాయాః ఆత్మ వాస్తవ స్వరూపాయ నమో నమః. ఓం స్వస్వరూపస్య వాస్తవ స్వరూపాయ నమో నమః. అరుణాచలేశ్వర, నా మదిలో జొరబడి నన్ను ఆకర్షించి బలాత్కారముగా లాగికొని వచ్చి ఖండ సృష్టి దృష్టిలో ఉన్న నా మదిలో జొరబడి నన్ను ఆకర్షించి బలాత్కారముగా లాగుకొని వచ్చి నీ హృదయ అసృష్టి దృష్టి అనడి కుహర కారాగారంలో ఎందుకు బంధించి ఉంచావు? ఎందుకు నీపై నాకు ఇంతటి వ్యామోహాన్ని కలిగించావు? నన్ను చెరబట్టి నా మనస్సులో వలపు తలపులను రగులుకొల్పి ఇప్పుడు దరిచేరనీయక విడనాడతావెందుకు? పంచేంద్రియ ప్రతిరోధులు ఖండ సృష్టి దృష్టిలోని అఖండ సృష్టి దృష్టిలోని ప్రతిరోధులు పంచేంద్రియ ప్రతిరో ప్రతిరోధులు నాలో దూరి నన్ను బలవంతంగా ఈడ్చుకొని పోతూ ఉంటే కఠిన శిలవై నీవు కదలవు, మెదలవు, చూడనట్లుంటావు. ఇది ఏమి న్యాయం? నా నోట దుమ్ము కొట్టి నా బ్రతుకు బండలు చేసి ఎందుకు ఈ విధంగా నన్ను కడగండ్ల పాలు చేస్తున్నావు? అయ్యో, ఇదేమిటి? నీ పట్టు వదలవు, నా ప్రాణములు తీయవు, చావనీయవు, బ్రతకనీయవు, జీవోత్సవం మాదిరిగా చేసి ఉంచావు. ఖండ సృష్టి దృష్టిలో అఖండ సృష్టి దృష్టిలో ఎంత దుస్సహం ఇది స్వామి, నీవే ఆలోచించు. ఇంతకంటే ఒక్కసారే నన్ను వధించి వేయరాదా? కార్యము తీరిపోతుంది. రాళ్ళు కరిగేలాగా నేను ఎంతగా వేడుకుంటున్నా వంచకుడవై కొంచెమైనా జాలి చూపవు, నా మొర వినవు, నన్ను కాపాడవు. ఎంతటి పాషాణ హృదయం నీది! నన్ను నీ దరికి రానీయక ఛీ అని చేదరించుకొని నా కర్మకు నన్ను వదలి వెడలగొడితే నా గతి ఏమిటి? నాకెవరు దిక్కు చెప్పు. నిన్ను తెలుసుకోలేక, నీ శరణము పొందలేక, అసృష్టి దృష్టి యందు స్థిరముగా ఉండలేక ఈ నా జన్మకిక సార్థకత ఏముంది? కోపమన్న మాట ఎరుగని వాడవు నీవెందుకు ఈ రీతిగా నాపై తీక్షణ వీక్షణములు పరపుతున్నావు? నేను ఏ పాపాలు ఏ నేరాలు వనర్చానో నేను చెప్పవయ్యా చెప్పు. నేనుగా సిగ్గువిడిచి ఇలా నోరు విప్పి చెప్పిన అల్లంత దూరాన నే నెట్రాయివై నిలిచి ఉన్నావేమిటి స్వామి? అది నీకే ఎరుక. మరి నీవే కదా అయాచితముగా అనాయాసముగా మార్పిడి చేసింది మనిద్దరిని, నిన్ను నాకు, నన్ను నీకు. ఇంతలో ఇది ఎందుకీ ఔదాసీన్య ప్రకటన? ఎవరికీ తెలియకుండా నా మనస్సును మరల్చి మైకమునకు గురి చేసి నన్ను కొల్లగిట్టు నన్ను కొల్లగొట్టిన అనుగ్రహమూర్తి, జ్ఞాన సంజీవిని అనదగిన కొండమందిచ్చి గూడు కట్టుకున్న భ్రాంతిని నివారించు భవరోగ వైద్య, నన్ను ఉపేక్షించు నన్ను ఉపేక్షించుటెందుకు, రక్షించవెందుకు? చెప్పవేమీ దొర, చెప్పవేమి? అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. స్వామి అరుణాచల, శృతుల సారమేమిటో ఎరుకబడని అవివేకిని, పామరుణ్ణి, నేను మూఢుణ్ణి, పరమ మూర్ఖుణ్ణి. పరిస్థితులు విషమించి కష్టాలు కారు మబ్బుల వలె క్రమ్ముకొని వచ్చినప్పుడు మాత్రమే నీవే దిక్కుని వేడుకునే మహామూర్ఖుణ్ణి. వినువీధి గెగసి అటు ఇటు తిరుగాడి ఎటు విశ్రమించే నలవలేక దరిగానక అలమటించే విహంగాన్ని, వేటగాడు పన్నిన వలలో చిక్కి బంధ విముక్తికై కొట్టుమిట్టాడే కొరంగాన్ని, విరితేనియను గ్రోలక కమలనాళము చెంతనే కాపురముండే మండూకాన్ని, వాసనను పసిగట్టి యజమానిని గుర్తుపట్టి దరిజేరగలుగు శునకము కంటే హీనుణ్ణి నీచుణ్ణి. నీ నైజము ఎరుగక నివ్వెరబోయి తలవాల్చి మిన్నక నిలిచి ఉన్న శిలా ప్రతిమ సదృశుణ్ణి. ఓ ఆనంద జలనిధి, నీవు నన్ను స్వీకరించి కౌగిలించుకొనకపోతివో నేనిక జీవించను. లేదీగవలే జారి క్రిందపడి వాడిపోతాను, మట్టిలో కలిసిపోతాను, కన్నీటి కడలిలో కరగి కడతేరిపోతాను. జనన మరణ రూప ఘోర సంసార అర్ణవాన్ని తరింపలేక నశించిపోతాను. ఓ చిత్సముద్ర, ఓ సోనశైల, నీ కరుణానుగ్రహ నీ కరుణానా నీ కరుణాన అనుగ్రహ నీ కరుణ అనుగ్రహ అమృత ప్రాప్తి లేకపోతే ఈ జగన్మాయా విషం నా తలకెక్కి నన్ను హతమారుస్తుంది. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఓ అరుణగిరీశ్వర, శరణు వేడుకుంటున్నాను, నన్ను పరిత్యజించకు, మోసగించకు, పరీక్షలకు గురి చేసి ఇంకా శోధించకు. ఈ ముక్కులేని వానికి అద్దం చూపి మరింత దుఃఖాన్ని కలిగించకు. భయపడకు అని ఒక్క మాట చెప్పు చాలు నాకు. గిరి రూపమైన ఓ కరుణా సముద్రమా, నాపై దయ చూపించు, రక్షించు, నన్ను స్వీకరించు. ఓ నా కన్నుల వెలుగైన వాడా, నీ కరుణార్ధ దృక్కాంతులు నాపై ప్రసరింపజేయి, నా హృదయంలో స్థిరంగా నుంచో. ఓ అపార కృపానిధి, చిత్త విక్షేప కారక అజ్ఞాన తమస్సును నిర్మూలించు. కష్మల దూషిత పంచకోశ వాసముడల్చి నన్ను దిగంబరముగా ఉనర్చి భవదీయ దివ్య కరుణా పరిమళ ఆచ్ఛాదితుణ్ణి గావించు. దశ దిశలా వింత వింత కాంతులేను ఉద్యద్భాస్వన్మణి, నా మనోమాలిన్యాన్ని భస్మం చేయి. ఓ జగదాచార్యవర్య, ఈ జగద్భ్రమను నివారించు, పరమార్థ విద్యను బోధించు. ఓ పరమశివా, చిన్మయైక రూప దేహధారి, ఇంద్రియ విషవలయాల నుండి ప్రాపంచిక వ్యామోహాల నుండి విముక్తి ప్రసాదించు. వాల్గంటులు విసరిన కంటి చూపుల వలలో పడకుండునట్లు అనుగ్రహించు. విషయవాంఛలపై నిగల నా ఈ ఉన్మాదానికి చికిత్స గావించు. దుర్గుణ సమూహమును సమూలముగా నశింపజేసి నన్ను సకల సద్గుణ సంపత్సమేతునిగా వనరించు. ఓ అజ్ఞానాంధకార చండభాను, నా హృదయ కమలమును వికసింపజేసి అందు విశ్రమించు. ఓ కృపాచంద్ర, నీ శీతల మృదు కిరణములతో స్పృశించి నా మనస్సును చల్లబరిచి నా హృదయమునందలి అమృత ముఖద్వారమును తెరు. ఎండినా కృళినా పండెందుకు నీకు? పక్వమైనది ఇదిగో ఈ ఫలాన్ని, ఈ శరీర ఫలాన్ని భ భక్షించు. మరణ సమయమున సైతం త్వచ్చరణ కమల ధ్యానాన్ని విస్మరించకుండానట్లు అనుగ్రహించు. ఓ గంగా తరంగి తోత్తమంగా, నాకు ఆ అసృష్టి దృష్టి నేనే ఉన్న ఉన్నట్లుగా నాకు నీవు సాక్షాత్కరించు. నీ దివ్య మంగళ సుందర విగ్రహాన్ని కనులారా తనివి తీరా గాంచని నీ అద్భుత జ్యోతి స్వరూప సందర్శన భాగ్యము కలిగించు. ఓ నిర్దిశయ ప్రేమ వాన్నిధి, నన్ను నీ చెంత చేర్చుకో. నీ ప్రేమానుగ్రహ వరమాల నా మెడను అలంకరింపజేయి. ఓ జీవ చింతామణి, నీ ఎదకు హత్తుకో, నన్ను ఆదరించు, నాపై మనసుంచు, నన్ను స్పృశించు, నాతో రమించు. మన ఇరువురి తనువులు ఏకముగాగా పూర్ణ సుగంధముతో నా మానసమును నింపు. కార్యము పూర్తిగా వించు. నీ ఇష్టమెట్లు అట్లే. రాత్రింబవళ్ళు లేని హుచ్చిదాకాశ మందిరాంతరముదు శయ్యపై పరుండి సుఖింతమురా. ఓ ప్రేమైకమూర్తి, నీటిలో మంచు కరిగినట్లు నీ మధుర ప్రేమ దళాలలో నన్ను కరగిపోని, నాలో సచిన సచ్చిదానంద అంబుధి ఉప్పొంగని, వాంగ్మనములు అడంగని. ఓ నా ప్రీతమా, హస్తామలకముగా ఉన్న హస్తామలకముగా ఉన్న నీ కరుణా రసామృతాన్ని గ్రోలి నేను ఆత్మానంద రసపానమత్తుడనై, ప్రేమ పరవశుడనై, స్వస్వరూపానుసంధానమగ్నుడనై నీ సత్యధామములో ఐక్యమగునుగాక. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఓ అరుణాచల, అప్రమేయ దివ్య ప్రభావ, నీ అనుగ్రహ అస్త్రాన్ని నాపై సంధించి వదిలావు, నన్ను కూల్చావు, ప్రాణాలతోనే మృంగావు. నీ వలపుతో నన్ను తలపులేని తలపులే లేని బోడిగా చేశావు. చిదాకాశ మంటపమునందు ఆనంద తాండవం వనర్చావు. ఇప్పుడిక నాకు వ్యక్తిత్వం పోయింది. బలరామూర్తి దోనేపూడి చచ్చిపోయాడు. అహంతా పిశాచం నశించింది. అజ్ఞాన తిమిరం అణగింది. పిచ్చి కుదిరింది. ఓ చిత్ప్రకాశ స్వరూప అరుణగిరిపతి, నేను సానబట్టిన రత్నమునైనాను. ఓ దిగంబర భక్తలోక రక్షణైక శీల, నేను షట్పదమునై విశుద్ధ సచ్చిదానంద మధురసాన్ని గ్రోలుతున్నాను. ఓ నా ప్రాణవల్లభ, నేను కరిగి నీ నగ్న రూపంలో కలిసిపోయాను. నీతో కలిసిన నా మనస్సు పూర్ణత సువాసన వాసితమైంది. ఓ అనంతామృతాంభోనిధి, నేను సముద్రపు లోతులను వెతకబోయిన చక్కెర బొమ్మనైనాను, సాగరములో కలిసిన నదినైనాను. ఓ అకలంక స్వప్రకాశ నిస్తుల అనుభవ, ఇది నిత్యానంద నిసర్గ స్థితి. ఓ అరుణాచల, ఓ అరుణాచల రమణ ప్రభు గురు మాతా పిత, ఓ ప్రియతమ భక్త సంకటాపహారి స్వామి, అహో ధన్యుణ్ణి నేను, ధన్యుణ్ణి నేను, ధన్యుణ్ణి నేను, ధన్యుణ్ణి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల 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 అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. రిక్తస్య రిక్తవాస్తవ స్వరూపాయ నమో నమః.
ఆత్మాయాః ఆత్మవాస్తవస్వరూపాయ నమో నమః. స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః.